నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్.
సార్, ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, లగ్నం అనేది డెఫినెట్ గా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తుంది.
రైట్.
లగ్నం తోటే క్యాల్కులేషన్ అనేది వస్తుంది. చాలా మందికి లగ్నం గురించి తెలియకపోవచ్చు, రాశినే ప్రధానంగా చూసుకుంటారు. కానీ మనం పుట్టినటువంటి సమయం తో లగ్నం ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది.
రైట్.
ఈ లగ్నం అనేది మరి ఇంత రోల్ ని ప్లే చేస్తున్నప్పుడు ఏ గ్రహాలు లగ్నంలో ఉంటే అత్యంత శుభ ఫలితాలని ఇస్తాయి అని అంటే ఏం చెప్తారు? సబ్జెక్ట్ ఏం చెప్తోంది?
తర్వాత ఇక్కడ మనకి మొదటి నుంచి కూడా చెప్పేది ఒకటి, అంటే రాశితో పోల్చినప్పుడు ఎప్పుడైనా కూడా లగ్నం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుండేది. కానీ రాశి తెలిసే అంత ఈజీగా లగ్నం చాలా మందికి తెలియకపోవచ్చు.
అవును,
కాకపోతే గత కొద్ది సంవత్సరాలుగా చూస్తే కనుక ఎంతో కొంత కనీసం మినిమం నాలెడ్జ్ అనేది అయితే కొంత సంపాదించుకోవటం అనేది ఉంది.
అవగాహన ఉంది ఉంది.
అయితే ఇలా కూడా ఈ మాత్రం కూడా తెలియని వాళ్ళకి ఇవాళ రోజు ఏదైనా సరే కనీసం ఇంటర్నెట్ వాడటం అనేది తెలుసుంటే కనుక మనకి అనేక ఫ్రీ సైట్లు ఉంటాయి. సో ఈ ఫ్రీ సైట్లలో మనకు వచ్చినప్పటికి ఏంటంటే ఇంగ్లీష్లో కనుక ఉంటే అక్కడ ఏఎస్ అని ఎసిడెంట్ అని ఉంటుంది. సో అది దాన్ని లగ్నం అంటాం. అదే మీరు తెలుగు భాష తీసుకుంటే కనుక అదే లా అనేది ఏదైతే ఉంటుందో అదే లగ్నం, అదే లగ్నం.
లా రెండు గీతలు పెట్టి పెడతారు లగ్నం.
ఓకే, అది మీరు కనీసం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఉత్తమం.
రైట్
ఒకవేళ ఇన్ కేస్ తెలియదులేండి అనుకున్నారు, అంత కమా లేదనుకోండి, ఇప్పుడు నేను ఏదైతే లగ్నం అని చెప్పినా ఇంకా మరి కనీసం అది రాసనే అనుకోండి. సో కానీ ఏదైనప్పటికీ కూడా జ్యోతిష పరంగా మనం ఏదైనా సరే కొన్ని సూత్రాలు మనం చెప్పాలి, లేదు వాళ్ళకి జాతకం కొన్ని ప్రిడిక్షన్స్ ఏమైనా చెప్పాలి ఫలితాలు అనుకున్నప్పుడైతే కనుక మనం డిపెండ్ ఏదైతే కనుక ఎక్కువ లగ్నం మీదే డిపెండ్ అవటం అనేది ఉంటుంది.
రైట్. లగ్నం మీద ఖచ్చితంగా యాక్యురసీ ఉంటుంది, లగ్నం మీద డిపెండ్ అయితే.
రైట్ రైట్. సో అందుకని అది తెలుసుకునే ప్రయత్నంలో ఉంటే కనుక మరింత మంచి జరుగుతుంది.
రైట్.
సో ఇక్కడ ఏ లగ్నానికి ఎవరు లగ్నంలో ఉండొచ్చు, ఎవరు లగ్నంలో ఉండకూడదు అనేది మనం కొద్దిగా చెప్పుకుందాం. సో ఫస్ట్ అయితే మనకి మేష లగ్నమే కదా. సో ఈ మేష లగ్నానికి ఏంటంటే ఎప్పుడైనా సరే గురువు లగ్నంలో ఉంటే కనుక చాలా మంచి జరుగుతుంది.
ఓ, మేష లగ్నం వాళ్ళకి
ఎందుకంటే ఆయన భాగ్యాధిపతి అయ్యిండి లగ్నంలోనే ఉండటం వల్ల వారు ఏ పనిలో పూనుకున్నప్పటికీ అక్కడ ఎంతో కొంత భాగ్యోదయం కలగటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఇదే లగ్నానికి రవి పంచమాధిపతి కాబట్టి ఆయన కూడా విశిష్టం కాబట్టి ఒకవేళ పైగా అది ఓర్చి అవుతుంది మేషం రవికి. సో అందుకని మేషంలో లగ్నంలో రవి ఉన్నా కూడా మేష లగ్నానికి మంచిది. కానీ లగ్నాధిపతి మనం గతం కూడా ఒకసారి చెప్పుకున్నాం, ఎవరైతే ఏ భావాధిపతి ఆ భావంలో ఉంటే ఆ భావాన్ని పాడు చేస్తాడు, సో అందుకని ఇక్కడ లగ్నంలో కుజుడు అనేది ఆ లగ్నాధిపతి ఉన్న బలం ఉన్నా కానీ అది మరీ మంచిది కాదు.
చెడగొడతాడు.
ఏ విధంగా మంచిది కాదు అంటే కనుక జనరల్గా మేషరాశి వాళ్ళకి అసలు ఎంతో కొంత కోపగుణం ఉంటుంది. అలాంటి లగ్నాధిపతి లగ్నంలో ఉంటే ఆ కోపం మరింత పెరిగేది ఉంటుంది. తర్వాత లగ్నాధిపతి యొక్క చూపు సప్తమ స్థానం మీద ఉంటుంది. సో అందుకని ఒక్కొక్కసారి ఈ వైవాహిక విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు కానీ తొందరపాటు కానీ ఉండొచ్చు. కనుక తర్వాత రెండోది ఆయనే మళ్ళీ ఎనిమిదో ఇంటి వాడు అవుతాడు మేషానికి. సో
సప్తమ అష్టమాధిపతి అవుతాడా?
సప్తమగా అష్టమాధిపతి కదా మేషానికి, కానీ సప్తమ చూపు ఉంటుంది కదా.
అష్టమాధిపతి చూపు ఉంటుంది కానీ అష్టమాధిపతి అవుతాడు.
రైట్ రైట్.
వృశ్చికం కదా.
సో అందుకని ఒక్కోసారి తలకు సంబంధించినవి కానీ రక్త సంబంధించినవి కానీ ఇలాంటి కొన్ని కొన్ని, లేదా చిన్నప్పుడు తరచూ గాయాలు పాలవుతూ ఉండటం కానీ ఇలాంటివి కూడా ఉంటాయి.
ఇబ్బంది
కనుక నేను చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఈ రవి కానీ గురుడు కానీ వీళ్ళిద్దరూ ఉంటే ఖచ్చితంగా మంచిదే మేష లగ్నానికి. ఈ రకంగా ఉన్నప్పుడు బాగుంటుంది వాళ్ళకి.
బాగుంటుంది. వృషభ లగ్నం వాళ్ళకి
రైట్. సో ఇక్కడ వృషభ లగ్నం అంటే ఏదైనా సరే ఇదే ఇంచుమించుగా రూల్ అనుకోండి. సో వృషభ లగ్నానికి వచ్చేప్పటికి ఏంటంటే బుధుడు పంచమాధిపతి కాబట్టి లగ్నంలో ఉండొచ్చు, మంచిదే, బాగుంటుంది.
ఉంటే బాగుంటుంది. ఓకే
కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక వీళ్ళకి వచ్చే ఎవరైతే పార్ట్నర్ ఉంటారో ఆ పార్ట్నర్ యొక్క సంతాన స్థానం బలహీనంగా ఉంటే వీళ్ళకి ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు సంతానం.
ఓకే.
ఎందుకంటే ఈయన పంచమాధిపతి అయ్యి లగ్నానికి ఉంటాడు కదా, అంటే బుధుడు యాక్చువల్గా వీళ్ళకి సంతానకారకుడు వృషభ లగ్నానికి.
ఓ ఓ
సో ఆయన ఎప్పుడైతే లగ్నానికి ఉంటాడో లగ్నం ఎప్పుడు కూడా సంతానానికి వ్యతిరేక స్థానం. అందుకని ఒక్కోసారి సంతానపరమైన సమస్యలు ఉంటాయి.
వస్తాయి.
కానీ మిగతా వాటన్నిటికీ మంచిదే. అంటే స్వయం కృషితోనే ధనార్జన చేయటం అనేది ఉంటుంది, స్వయం కృషితోనే జ్ఞానం సంపాదించడం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ స్వయం కృషితో పైకి వెళ్ళడానికి మనకి ఈ బుధుడు తోడ్పాటు ఇవ్వటం అనేది ఉంటుంది.
లగ్నంలో ఉంటే తోడ్పడతాడు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి సేమ్ అక్కడ మనం మేష లగ్నం లాగానే ఇక్కడ కూడా శని వీళ్ళకి లగ్నంలో ఉంటే కనుక మంచిదే.
అవునా?
భాగ్యాధిపతి వృషభ లగ్నానికి భాగ్య రాజ్యాధిపతి అవుతాడు ఆయన.
వృషభ లగ్నం.
సో అందుకని వాళ్ళకి మంచిదే. సో కానీ లగ్నాధిపతి ఎప్పుడైనా అదే రూల్. సో ఏ లగ్నాధిపతి ఆ లగ్నంలో ఉంటే కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. సో ఇక్కడ శుక్రుడు ఉంటే కనుక ఇబ్బంది ఉంటుంది. అది ఏ రకంగా ఇబ్బంది అంటే కనుక ఈ శుక్రుడి యొక్క సప్తమ దృష్టి అనేది ఈయనకి కూడా మరి వృశ్చికం మీద పడుతుంది.
ఓ
సో వృశ్చికం మీద పడినప్పుడు ఏంటంటే ఒకసారి ఈ దీర్ఘకాలిక రోగాలు కొన్ని వెంటాడడానికి అవకాశం ఉంటుంది. గొంతుకు సంబంధించిన ఏమైనా సరే కొంతవరకు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ భార్యాభర్తల రిలేషన్స్లో ఒక్కోసారి కొన్ని ఏమంటాం అతిగా వెళ్ళే శృంగారాలు కానీ ఇలాంటి వాటికి కొంతవరకు ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అందుకని ఆ రకంగా మాత్రం మంచిది కాదు. బట్ బుధుడు
సో బుధుడు ఉండొచ్చు, శుక్రుడు ఉండకూడదు, శని ఉండొచ్చు.
శని ఉండొచ్చు. రైట్.
రైట్. మిథునం.
సో మిథునం వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ లగ్నాధిపతి మనకి బుధుడు అవుతాడు. సో పంచమాధిపతి శుక్రుడు అవుతాడు. తర్వాత భాగ్యాధిపతి దీనికి కూడా శని అవుతాడు. కానీ ఇక్కడ మనకి మిథున లగ్నానికి మాత్రం కంఫర్ట్ జోన్ అనేది ఏ గ్రహానికి లగ్నంలో ఉండటం అనేది కొంత మంచిది కాదు.
అయ్యో,
ఒక్క ఉంటే కొంతవరకు బుధుడు సక్షేత్రము, బుధుడికి లగ్నాధిపతి అయినా కూడా బుధుడే బెటర్.
ఓ ఇంకెవరికి?
అంటే ఇక్కడ ఎప్పుడైతే ఈ పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, సో ఈ పంచమాధిపతి శుక్రుడు అయ్యి లగ్నంలో కూర్చుంటే వీళ్ళకి కూడా మళ్ళీ సంతానపరమైన సమస్యలు రావటం అనేది ఉంటుంది. తర్వాత వ్యయాధిపతి కూడా శుక్రుడే అవుతాడు కాబట్టి లగ్నం వాళ్ళకి తొందర తొందరగా ఏవో రకం అంటే ఈ రెసిస్టెన్స్ పవర్ అనేది తక్కువ ఉంటుంది. అలాగే పోనీ శనిని తీసుకున్నా కూడా ఆయనకి మళ్ళీ రెండు పోర్ట్ఫోలియోలు ఉన్నాయి. అంటే ఒకటి అష్టమాధిపతి అవుతాడు, రెండోది భాగ్యాధిపతి అవుతాడు. సో అష్టాధిపతిగా ఈ ఎముకలు కీళ్ళకి సంబంధించిన రోగాలు ఇవ్వచ్చు, భాగ్యాధిపతిగా కొంతవరకు భాగ్యం ఇవ్వచ్చు. అందుకని పర్ఫెక్ట్గా ఏ గ్రహం కూడా వీళ్ళకి లగ్నంలో ఉండటం అనేది మరీ అంత శుభసూచకం అయితే కాదు.
మరి రాహుకి ఉచ్చ స్థానం అంటారు కదా మిథునం,
అంటే రాహుకి వచ్చే స్థానం అయినప్పటికీ రాహు మనకి విడిగా ఇవ్వాల్సిన ఫలితాలు మంచిది కానీ బట్ ఆయన మళ్ళీ సప్తమ స్థానాన్ని చూస్తాడు కదా, ఇబ్బందిగా బాగా తొందరగా వివాహం సెటిల్ కాలేకపోవడం, సంబంధాలు దగ్గర దగ్గర వచ్చి కాకపోవడం, ఒక్కోసారి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు ఇలాంటివి కూడా ఉంటాయి.
అది ఇబ్బంది వస్తుంది. అసలు రాహు లగ్నంలో ఉండొచ్చా?
ఉండకూడదు అసలు.
ఉండకూడదా?
ఆయన ఓచ్చ స్థానం అయినప్పటికీ కూడా ఉండకూడదు.
ఉండకూడదు.
ఎప్పుడు ఉండాలంటే ఆయన ఇప్పుడు అదే మనకి మేషంలో ఉన్నాడు, మేషం ఉందనుకోండి, మేషం అయ్యింది తృతీయంలో రాహు ఓచ పట్టాడు అనుకోండి, చాలా మంచి. అసలు తృతీయ రాహు అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు,
ఓ అసలు ఏ లగ్నమైనా తృతీయంలో రాహు భావిస్తాడు.
రాహు బాగుంటాడు. పైగా అక్కడ మీకు అది ఓచ స్థానం, బుధుడు మంచి స్థానం, శత్రు స్థానం కూడా కాదు.
అవును కాదు.
సో అందుకని వాళ్ళకి చాలా బాగుంటుంది మేష లగ్నానికి అయితే కనుక.
రైట్. సో
అందుకని విడిగా ఆ లగ్నానికి ఆ లగ్నంలో రాహు ఉండటం అనుకోండి ఓచ అయినా కూడా మంచిది కాదు.
ఉండటం మంచిది మంచిది కాదు. ఓకే, అయితే
సో ఉన్నంతలో కాస్త కోస్త ఏంటంటే బుధుడే ఉండొచ్చు, ఇంకా మిగతా వాళ్ళు అంత ఈ దానికి పెద్దగా వర్కౌట్ అవ్వరు.
అదే రైట్. కర్కాటకం
రైట్. సో కర్కాటకానికి వచ్చేప్పటికి ఏంటంటే మీకు మెయిన్ కుజుడు లగ్నంలో ఉండొచ్చు, అది నేచ పడినప్పటికీ కూడా.
అదే అడగబోతున్నా.
రైట్. సో ఎందుకని నేచ పడినా కూడా ఉండొచ్చు అంటే యాక్చువల్గా యోగాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే కుజుడికి కానీ శనికి కానీ సప్తమంలో శని ఎప్పుడు నీచం ఉండకూడదు కానీ బట్ మామూలుగా విడిగా అయితే శని అంటే దుష్టగ్రహాలు నీచంలో ఉన్నా మంచిదే అనేది ఒక సిద్ధాంతం. సో అందుకే ఓచలో ఉన్నా నీచలో ఉన్నా కూడా మంచిదే దుష్టగ్రహాలకి.
కుజుడిని దుష్టగ్రహంగా చూస్తారా?
అంటే కుజుడు మామూలుగా అయితే నీచ గ్రహం కదా, అంటే క్రూర గ్రహం కదా కుజుడు, కేతు, రాహు.
నీచగ్రహం. సో ఆయన అక్కడ ఉండడం పర్వాలేదు.
రైట్. అందుకని మంచిదే. సో అందుకని దాంట్లో ఉండొచ్చు, కర్కాటకంలో ఉండొచ్చు. తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళకి కూడా గురుడు ఖచ్చితంగా ఉండదు. కర్కాటకంలో గురుడికి వచ్చు కదా, పైగా అక్కడ మీకు పునర్వసు నాలుగో పాదంలోకి వస్తే వర్గోత్తమం అవుతుంది, మళ్ళీ కర్కాటకంలోకే వస్తాడు.
అవును.
అది వర్గోత్తమాంశ అంటారు. సో అది అద్భుతమైన యోగం. ఒకవేళ పునర్వసు నాలుగో పాదంలో ఉంటే కనుక వాళ్ళకి చాలా మంచి యోగం పడుతుంది తప్పకుండా. తర్వాత మరి అలాగే కుజుడు కూడా ఉండొచ్చు.
గురు కుజులు ఉండొచ్చు.
తర్వాత ఈ లగ్నానికి వచ్చేప్పటికి ఏంటంటే తర్వాత మనకి చంద్రుడు కదా, లగ్నాధిపతి చంద్రుడు అవుతాడు. చంద్రుడు మటుకు ఉండకూడదు. ఎందుకంటే వీళ్ళకి అసలు మామూలుగానే కర్కాటక లగ్నం అనేది కొద్దిగా చపల చిత్తం మైండ్.
అవును, వేవరింగ్ ఉంటుంది.
సో అలాంటిది ఇక్కడ చంద్రుడు వచ్చాడు అంటే కనుక ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టడం. తర్వాత రెండోది పొరపాటున ఆయన పుష్యమి నక్షత్రంలో ఉంటే కనుక ఏవో రకమైన అనారోగ్యాలు తరచూ సంభవించడం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత వైవాహిక జీవితానికి కూడా అంత మంచిది కాదు. సో అందుకని చంద్రుడు ఏంటంటే కొంతవరకు ఆశ్లేషలో కానీ ఈ పునర్వసు నాలుగో పదిలో కానీ ఉంటే కొంతవరకు పర్వాలేదు, అసలు లేకపోయినా నష్టం లేదు.
పునర్వసు. ఓకే. సో కుజ గురువులు ఉండొచ్చు, చంద్రుడు మాత్రం ఉండకూడదు కర్కాటక లగ్నంలో.
రైట్.
రైట్. ఇక సింహం అండి.
సింహానికి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ మనకి ఈ గురువు అనేవాడు లగ్నంలో ఉంటే తప్పేం లేదు, కానీ వీళ్ళకి కూడా ఒక్కోసారి సంతానానికి ఇబ్బంది కలిగితే కలగచ్చు. ఎందుకంటే అగ్ని రాశిలోకి వచ్చి సంతాన కారకుడు పట్టడం అనేది ఒక్కోసారి మగవాళ్ళకి స్పెర్మ్ కౌంట్ అనేది తక్కువ ఉండొచ్చు. సో అందుకని సంతాన పరంగా కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఇంకా మిగతా విషయాలు అంటే సపోజ్ ఎప్పుడు ఎలాంటి ప్రమాదం ఉన్నా కూడా గురుడు రక్షించడం అనేది లగ్నంలో ఉంటే అది కూడా ముఖ్యంగా శత్రువు కాదు, రవి అగ్ని గ్రహం అనే తప్ప వాళ్ళిద్దరు మంచి మిత్రులే.
మిత్రుడు
సో తర్వాత ఇది ఈయనదేమో వచ్చేప్పటికి ఆకాశతత్వం, ఆయనది వచ్చేప్పటికి అగ్నితత్వం. ఆకాశానికి అగ్నికి ఉంటుంది, అగ్నికి వాయువు తోడవకూడదు, అందుకే శని వాయుతత్వం. సో శని అందుకే పనికిరాదు అనేది. సో అది ఇక్కడ ఖచ్చితంగా అక్కడ గురుడు ఉండటం వల్ల శుభసూచకమే. తర్వాత రెండోది వచ్చేప్పటికి మనకి కుజుడు కూడా
ఉండొచ్చు.
ఉండొచ్చు, కాకపోతే లైట్గా కొద్దిగా కోపగుణం అనేది ఎక్కువ ఉంటుంది, అంతే తప్ప ఖచ్చితంగా ఉండొచ్చు. కుజుడు కూడా మంచి చేయటం అనేది ఉంటుంది. రైట్.
మరి లగ్నాధిపతి అంటే భావాధిపతి రవి
రవి లగ్నాధిపతి, రైట్. లగ్నాధిపతి వీళ్ళకి మటుకు సింహ లగ్నానికి ఒక్కరికి మాత్రం ఖచ్చితంగా లగ్నాధిపతి లగ్నంలో ఉండొచ్చు, తప్పకుండా ఉండొచ్చు.
ఉండొచ్చా?
సో వాళ్ళకి మంచిదే.
మంచి
ఈ గ్రహ ఈ ఏమంటే ఈ రాశికి మినహాయింపు
మంచిది. అదే. సో అంటే సూర్యుడు ఉండొచ్చు, కుజుడు ఉండొచ్చు, గురువు ఉండొచ్చు.
గురుడు ఉండొచ్చు. రైట్.
ఉండకూడని గ్రహం
అంటే ఇక్కడ మనకి ఏదైనా ఇందాక మెయిన్ ఉండవలసిన గ్రహాల గురించి చెప్పుకుంటున్నాం అంటే ఆల్మోస్ట్ ఆల్ మిగతా గ్రహాలు ఎక్కువ ఉండకూడదు.
ఉండకూడదు. ఓ అలా అనుకోవటమేనా?
రైట్.
ఓకే. ఇక కన్య
రైట్. సో కన్యా లగ్నానికి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనకి బుధుడు, శుక్రుడు, తర్వాత వచ్చేప్పటికి శని. అయితే ఇక్కడ దీంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే లగ్నాధిపతి ఇక్కడ కూడా లగ్నంలో ఖచ్చితంగా ఉండొచ్చు, ఓర్చి పొందుతాడు.
వచ్చి పొందుతారు.
తర్వాత రెండోది ఏంటంటే శుక్రుడు భాగ్యాధిపతి కదా, తర్వాత శుక్రుడు ఉండొచ్చు ఖచ్చితంగా లగ్నంలో, అంతేగా.
శుక్రుడు ఉండొచ్చా అండి?
శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ వచ్చేప్పటికి ఏంటంటే ఈ సప్తమంలో ఉండి అక్కడ ఆ సప్తమ స్థానాన్ని చూస్తాడు కదా ఈ శుక్రుడు వచ్చేప్పుడు. అందుకని వైవాహిక జీవితంలో కూడా అదృష్టం కొంతవరకు కలిసి రావడానికి ఉంటుంది.
మరి మీనంలో ఇక్కడ నీచపడతాడు కదా శుక్రుడు, పర్వాలేదా?
సో ఎక్కడ రైట్ ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు.
కన్యలో శుక్రుడు నీచపడతాడు కదా, పర్వాలేదు.
సో మనకి ఆ బలం తగ్గుతుంది తప్ప చెడు కాదు. సో
శుభగ్రహంగా చూస్తారు కాబట్టి అడిగా ఇందాక మీరు చెప్పిన దాన్ని బట్టి.
రైట్ రైట్. సో అది తర్వాత శని వల్లే మనకి ఇబ్బంది.
శని ఉండకూడదు.
శని అన్నది ఏంటంటే ఇక్కడ ఈయన కూడా ఈ లగ్నానికి ఏదైతే ఆరో ఇంటి అధిపతి అవుతాడు, తర్వాత వచ్చేప్పటికి పంచమాధిపతి అవుతాడు. సో పంచమ ఇంటి లగ్నంలో ఉన్న పిల్లలకి ఇబ్బంది, లేదు ఆరో ఇంటి వాడిగా రోగాలు వస్తాయి ఖచ్చితంగా. వీళ్ళకి ఉన్నటువంటి ఊబకాయం వచ్చేయటం, అప్పటిదాకా మొదట సన్నగా పుట్టిన తర్వాత తర్వాత లావెక్కిపోవటం, ఒక షేప్ లేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. సో అందుకని కన్యా లగ్నంకి మాత్రం మంచి కాదు.
శని ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
రైట్ Right.
Okay, right. ఇక తుల.
పైగా అక్కడ పొరపాటున ఈ కన్యా లగ్నం అయ్యిండి దాంట్లో చిత్తా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, ఇంకా డేంజర్ ఉంటుంది.
కుజ నక్షత్రం కదా.
కుజుడి నక్షత్రం అష్టమాధిపతి నక్షత్రంలో షష్టమాధిపతి ఉంటాడు.
అమ్మ బాబాయ్,
సో ఎప్పుడు వెంటాడే రోగాలు ఉంటాయి. సో అందుకని వాళ్ళకి అంత మంచి కాదు.
రైట్. ఇక తులా లగ్నం
సో తులాలగ్నం కంటే పంచశశ యోగాల్లో తులాలగ్నంలో శని ఉండటం అనేది చాలా విశేషంగా చెప్పడం అనేది ఉంది. సో కుంభంలో కానీ తర్వాత తులలో కానీ శని ఉంటే పంచశశల యోగాల్లో అదొకటి, అంటే శనితో సంప్రదించే యోగాలు. సో అందుకని తులలో శని ఉంటే అద్భుతమైన యోగం. తర్వాత రెండోది జనాకర్షణ అనేది విపరీతంగా ఉండటం అనేది ఉంటుంది.
ఉంటుందా?
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా ఏమంటాం జీవితం మధ్య వయసు నుంచి ఒక 30 ఏళ్ళు అలా వచ్చేప్పటికి బాగా సుఖాలు అందుకుంటారు. మొదట్లో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడతారు, ఎందుకంటే మరి లగ్నంలోనే ఉంటాడు కాబట్టి లగ్నంలో శని ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కొంత కష్ట స్వభావం ఉంటుంది మొదట్లో.
కష్టం ఉంటుందా? తర్వాత సెటిల్మెంట్ అనేది.
తర్వాత తర్వాత సెటిల్మెంట్ చాలా బాగుంటుంది. పైగా ఒకసారి ఇంకా మిగతా యోగాలు కనుక సహకరిస్తే కనుక ఏమన్నా ఒక లెజెండ్ టైప్లో అయిపోవచ్చు.
అబ్బో అమ్మ బాబాయ్,
అందుకే మరి దాని యోగం అన్నాం, లేకపోతే ఎందుకంటాం.
అంతే, Correct correct.
So వాళ్ళు ఏ రంగాన్ని ఎంచుకుంటే అందులో ఒక లెజెండ్ అనుకోండి అంతే. సో అది వాళ్ళకు ఉంటుంది. తర్వాత శుక్రుడు లగ్నంలో ఉండటం అనేది ఈ లగ్నానికి కూడా మరీ అంత శుభసూచకం అయితే కాదు.
కాదు.
తర్వాత భాగ్యాధిపతిగా బుధుడు అయితే ఉండొచ్చు, కానీ కొద్దిగా ఖర్చు అధికంగా ఉంటుంది అంతవరకు.
సూర్యుడు ఉంటే నీచపడతాడు సూర్యుడు.
సూర్యుడికి అసలు ఎలాగో మనకి లాభాధిపతి ఎప్పుడైనా సరే నీచపడ్డాడు అంటే సరైన లాభాలు రావు. అందుకని మనకి ఏదైనా సరే మనం చెప్తున్న మొదటి నుంచి ఈ మూడు లగ్న ఏమంటాం పంచమాధిపతి, భాగ్యాధిపతి, లగ్నాధిపతి, వీళ్ళని బేస్ చేసుకుని మనం ఇవాళ టాపిక్ అనేది చెప్తున్నాం.
చెప్తున్నాను. ఓకే,
సో ఇదే లగ్నానికి వేరే వేరే గ్రహాలు ఎప్పుడు మేలు చేస్తాయి అంటే అది ఇంకొద్దిగా విస్తృతమైన సబ్జెక్ట్, దాన్ని ఎప్పుడైనా ఇంకొద్దిగా ఏమంటాం కూలంకుషంగా చెప్పాల్సి.
ఈసారి ఎప్పుడైనా చెప్పుకుందాం, మాట్లాడుకుందాం.
ఇక వృశ్చిక.
రైట్. వృశ్చిక రాశికి కూడా ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే పంచమాధిపతి గురుడు అవుతాడు కదా. సో ఇక్కడ ఖచ్చితంగా వృశ్చిక రాశికి మేలు చేయటం అనేది గురుడు అనేది ఉంటుంది. ఎందుకు గురుడు కనుక వృశ్చిక రాశిలో ఉంటే అట్లేదో మేష రాశిలో కనుక ఉంటే ఏంటంటే మెయిన్ ఏంటంటే వీళ్ళు ఎంతో కొంత కోపగుణం కానీ లేదా కొంత మూర్ఖత్వం ఉంటుంది, తొందరపాటు గుణం. వాళ్ళకి ఆ రకంగా వాళ్ళు తీసుకునే నిర్ణయం చెడైనా కానీ దాన్ని కొంతవరకు కరెక్ట్ చేయడానికి గురుడు అనేవాడు ఉపయోగపడతాడు. సో వాళ్ళకు ఉండే ప్రమాదాలు ఒకటి, అలాంటి వాటి నుంచి కూడా తక్కువ స్థాయిలో మనకి ఖచ్చితంగా మేలు చేయడం అనేది గురుడు వల్ల సాధ్యం అవుతుంది. సో అందుకని ఈ లగ్నానికి అయితే గురుడు చాలా మేలు ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే ఈ సంతానకారకుడు ఎప్పుడు కూడా ఒకటో ఇంట్లో కనుక ఉంటే కొంతవరకు ఇబ్బంది ఉంటుంది తప్ప మిగతా అన్ని విషయాలకు మంచిదే. సో ఈ వృశ్చిక లగ్నానికి కూడా సంతానకారకుడు ఆయనే అవుతాడు. తర్వాత లగ్నాధిపతి కుజుడు, ఇందాక మనం మేష లగ్నానికి తర్వాత ఇక్కడ ఇది వృశ్చిక లగ్నానికి కూడా అధిపతి కుజుడే. అయితే మేషంలో ఉండకూడదు కానీ కొంతవరకు వృశ్చికంలో కుజుడు ఉండొచ్చు.
ఓకే.
ఎందుకు ఉండొచ్చు అంటే కనుక ఇక్కడ ఒకటి ఈ లగ్నంలో ఉండే వాళ్ళు ఏంటంటే ఒక్కోసారి పెద్ద పెద్ద యోగులు అవ్వడానికి కూడా ఇదే లగ్నంలో ఉంటుంది. ఈవెన్ రమణ మహర్షి కూడా వృశ్చిక లగ్నంలోనే జన్మించారు. తర్వాత మనకి రామకృష్ణ పరమహంస కుంభలగ్నం అనుకోండి, బట్ కానీ రాశి వృశ్చిక రాశితో సంబంధం ఉంటుంది.
రాశి నక్షత్రం
తర్వాత అంటే కొంతమంది డిక్టేటర్లు నియంత్రణలు కూడా అలాంటి వాళ్ళైనా సరే హిందీలో పుట్టిన వాళ్ళు ఉన్నారు.
ఎందుకు నరేంద్ర మోదీ గారిది వృశ్చిక రాశి అని అంటారు.
సరే వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నం, లగ్నం వృశ్చిక లగ్నం,
వృశ్చిక లగ్నం కూడానా? అనురాధ నక్షత్రం అంటారు. వృశ్చిక లగ్నం బా రాశి నక్షత్రం.
కాదు లగ్నం కూడా వృశ్చిక లగ్నం. అలా చాలా మంది వృశ్చిక లగ్నంలో మీకు పెద్ద పెద్ద వాళ్ళు కనిపిస్తారు. రామకృష్ణ పరమహంస కాదు, రామకృష్ణ వారి భార్య సతీమణి శారద గారు వృశ్చిక లగ్నం.
శారద గారు.
తర్వాత వివేకానందుడు కూడా వృశ్చిక లగ్నం.
బాబా బాబా
సో అందుకే వృశ్చిక లగ్నంలో మహానుభావులు అంటే ఈ వృశ్చిక లగ్నం ఏంటంటే కన్స్ట్రక్షన్ వేలో వెళ్తే కనుక ఇలాంటి మంచి మంచి వాళ్ళు అవుతారు. ఒక మనం కొద్దిగా వ్యతిరేక లగ్నంలో వెళ్తే సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళు పుడతారు.
ఇబ్బంది.
సో సద్దాం హుస్సేన్ కూడా వృశ్చిక లగ్నం, చివరికి కుజ దశలోనే ఆయనకు ఉరి వేసేయటం అనేది కూడా అయింది యాక్చువల్గా.
ఎక్స్ట్రీమిటీస్ అసలు కదా రెండు.
రైట్ రైట్. సో అందుకని దాన్ని టెర్రరిస్టులు పుట్టాలన్న దాంట్లోనే ఉంటారు, పుట్టాలన్న దాంట్లోనే ఉంటారు.
మహాత్ములు పుట్టాలన్న అమ్మ బాబాయ్.
సో అందుకే వృశ్చిక లగ్నం చాలా కొద్దిగా మంచిది, అంటే దాన్ని మలుచుకోగలిగితే
కరెక్ట్, అదే అనుభూతున్నాను నేను. పిల్లలు ఒకవేళ ఉంటే తల్లిదండ్రులు మలుచుకోగలగాలి.
మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మంచి పరిశోధన చేయాలన్నా కూడా వాళ్ళు అంటే వాళ్ళు ఒక రకమైన తెగింపు ఉంటుంది, సూటితనం ఉంటుంది, సో వెళ్ళిపోగలరు.
దేవుడు దేవుడు
రైట్. అది తర్వాత ఇక్కడ మనకి వృశ్చిక లగ్నానికి వచ్చేప్పుడు చంద్రుడు భాగ్యాధిపతి కూడా ఈయన కూడా లగ్నంలో ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉండొచ్చా మరి? నీచి పడతారా?
కాకపోతే అదే చెప్తున్నాను. ఇక్కడ దేనికైనా సరే ఇక్కడ కూడా వీళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటంటే అనురాధ నక్షత్రంలో తర్వాత మొదటిదైన విశాఖ నక్షత్రంలో వరకు ఉండవచ్చు.
మొదట
విశాఖ నక్షత్రం 4వ పాదం ఒకటి ఉంటుంది, అందులో ఉండొచ్చు.
నాలుగో పాదం. అదే జ్యేష్ఠలో
కానీ జ్యేష్ఠలో మటుకు మంచిది కాదు. సో జ్యేష్ఠలో ఉంటే ఎప్పుడు జీవితంలో ఏదో ఒక ట్రబుల్ పడతారు. తర్వాత కావాల్సినంత తెగింపు ఉండదు. అంటే ఏమంటారు, అంత తెలిసింది అనుకుంటారు కానీ ఏం తెలియదు. సో అందరినీ ఊరికూరికే నమ్మేయటం అనేది ఉంటుంది. ఏదో ఏమంటాం లౌక్యంగా ఏదో వెళ్తారు కానీ అంత జీవనంలో కావాల్సినంత ఉపయోగం పొందలేకపోవటం అనేది ఉంటుంది.
రైట్ రైట్ ఓకే.
రైట్.
ఇక ధనుసు రాశి వారండి.
సో ధనురాశి లగ్నం.
అదే ధనుసు లగ్నం.
సో ధనురాశి ఆ లగ్నం ఏదైనప్పటికీ కూడా ఇక్కడ కూడా ప్రధాన పాత్ర అయితే గురుడికి అనేది ఉంటుంది.
గురు
ఇక్కడ ఈ లగ్నానికి మళ్ళీ గురుడు ఉండొచ్చు. సో ఎందుకంటే చతుర్థాధిపతి అవుతాడు, ఆయనకి వేరే చెడ్డ ప్లేస్ ఏమీ లేదు ధనురాశి.
స్వక్షేత్రం.
సో అందుకని లగ్నాధిపతి లగ్నంలో ఉన్నా కూడా దీనికి ఇబ్బంది లేదు. పైగా లగ్నాధిపతి వీళ్ళకి కూడా ఈ ఏదైతే మరి ధనుర్రాశి ఉంటుందో ధనుర్రాశి, మీనరాశి, తర్వాత మనకు వచ్చేప్పటికి మిథున రాశి, కన్యారాశి, ఈ 2 4 కూడా దిశాభావ లగ్నాలు కాబట్టి వీళ్ళకి ఎప్పుడు కూడా రెండు రెండు రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనలు కరెక్ట్ చేయడానికి కూడా ఈ గురుడు వీళ్ళకి సహకరించడం అనేది ఉంటుంది. తర్వాత రెండోది పంచమాధిపతి కుజుడు మాత్రం ఉండకూడదు.
ఓ
ఎందుకంటే సాధారణంగా మిథున లగ్నానికి ఈ ధనుర్లగ్నానికి సంతానపరమైన సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో పుడితే వెంటనే పెళ్ళైన కొత్తల్లో పుట్టేయాలి కానీ లేదంటే 7-8 ఏళ్ళు పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంకా ఎక్కువ పట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. సో కనుక కుజుడు మాత్రం ఈ దానికి అంత మేలు చేయడు. సో అందుకని ఈయన మటుకు లగ్నంలో ఉండకూడదు.
రైట్
కానీ భాగ్యాధిపతి మటుకు రవి ఉండొచ్చు, తప్పకుండా మంచి చేయటం అనేది ఉంటుంది, బాగుంటుంది.
రైట్.
వాళ్ళకి భాగ్యం కూడా స్వయం కృషితో లభించడం అనేది అయితే ఉంటుంది. కానీ కళ్ళజోడు మటుకు తొందరగా రావచ్చు.
<laughs> ఓ ఓకే రైట్.
రైట్. కానీ మిగతా అన్ని బాగుంటాయి.
మకరం, మకర లగ్నం
రైట్. సో ఇక్కడ మకర లగ్నానికి మటుకు శని ఖచ్చితంగా మనం ఉండొచ్చు. అంటే మకరం కుంభం రెండిట్లో కూడా శని చూసుకోవచ్చు.
ఉండొచ్చా? రెండు ఒకేలాగా చూసుకోవచ్చా మనము? మకర కుంభాలు
సో మకర రాశిలో పుట్టిన కుంభరాశిలో పుట్టినా కూడా శనికి మంచిదే. కాకపోతే ఈ మకర రాశిలో పుట్టినప్పుడు ఏంటంటే ద్వితీయాధిపతి అనేవాడు మారక స్థానం అనేది కూడా అన్ని లగ్నాలకి కూడా. సో అందుకని ఒక్కోసారి శనిలో ఒక్కోసారి అనుకోకుండా ఏమైనా మార్గం జరిగితే అంటే మిగతా ఏమైనా అప్పుడు అదే సమయంలో ఏమైనా శని జరగడం కానీ, లేదా మార్గంతో ఎంతో కొంత సంబంధం ఉన్న గ్రహ దశలు నడుస్తున్నప్పుడు కొంతవరకు ఇబ్బంది ఉంటుంది తప్ప మిగతా వాటన్నిటికీ కూడా మంచిదే. తర్వాత ఇటు బుధుడు భాగ్యాధిపతి, తర్వాత బుధుడు కూడా ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. తర్వాత శుక్రుడు వచ్చేప్పటికి పంచమాధిపతి. సో అందుకని శుక్రుడు ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. సో అందుకని మకర రాశి వారికి అయితే ఇంచుమించు ముగ్గురు ఉండొచ్చు. బుధుడు శుక్రుడితో పోలిస్తే ఒక్క పిసరు ఒక్కోసారి మనం పూర్తిగా జాతకాన్ని చూస్తే కానీ ఒక నిర్ణయానికి రాలేము. శని అనేది ఆ మధ్యస్థం అనుకోండి.
మధ్యస్థం.
రైట్ రైట్ ఉంటాయి.
ఎంత స్వక్షేత్రాలైనా రెండు కూడా మధ్యస్థంగానే ఉంటుంది. ఇక
కానీ కుంభానికి అలా చెప్పాల. సో కుంభం నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం మకరం అయిపోయింది కాబట్టి కుంభం కదా.
కుంభం.
సో ఈ కుంభానికి వచ్చేప్పటికి ఏంటంటే కుంభే శని నా దుర్లభ అన్నారు. అంటే కుంభంలో శని ఉంటే కనుక వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు మొండి పట్టుదలతో అని. సో పైగా పంచశశ యోగాల్లో కుంభ స్వక్షేత్రం శనికి. కానీ ఇందాక చెప్పినట్టు ఏంటంటే అటు తులలో కానీ ఇటు కుంభంలో కానీ శని కొద్దిగా ఆలస్యంగానే ఆ యొక్క రిజల్ట్స్ ఇవ్వటం అనేది ఉంటుంది. సో ఇంచుమించుగా అదే తులారాశి అదే లేదా తులాలగ్నం. ఈ తులాలగ్నం వాళ్ళకంటే యావరేజ్గా 30కే కొంతవరకు మంచి జరగచ్చు. కానీ ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ ఉంటుంది. కుంభలగ్నం అనేది ఒకసారి 36
సెటిల్మెంట్ రావడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది. కానీ తర్వాత నుంచి మటుకు చాలా అద్భుతంగా వీరి యొక్క ప్రతిభా సామర్థ్యాలు 10 మంది గుర్తించడం, తర్వాత గమనించడం ఇవన్నీ ఓకే. ఇంకా అవన్నీ తర్వాత తర్వాత అలా అలా జరిగిపోతాయి. కాకపోతే ఇక్కడ తులాలగ్నం ఏంటంటే ఈ భౌతిక సుఖాలన్నీ కూడా బాగా అనుభవించడానికి కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క మోజు కూడా ఎక్కువ దాని మీద ఉండడానికి కూడా అవకాశం ఉంది. అదే కుంభలగ్నం అయితే కనుక కొంతవరకు ఈ దైవిక సంపదలో కూడా మనకి ముందుకు వెళ్ళిపోవడానికి ఉంటుంది.
రైట్.
తొందరగానే ఏమంటే అటాచ్మెంట్, డిటాచ్మెంట్ అంటే ఒక వస్తువు పట్ల ఎంత తొందరగా వాళ్ళు మమకారాన్ని పెంచుకుంటారు, మళ్ళీ అంత తొందరగా దాన్ని వదిలేయాలి అనుకుంటారు.
డిటాచ్ కూడా అయిపోతారు.
అది అందుకని ఒక రకంగా చెప్పాలంటే ఆ రకమైన ఎప్పుడైతే మనస్తత్వం ఉంటుందో అది ఆధ్యాత్మికంగా వెళ్ళేందుకు చాలా దోహదపడుతుంది. నా సంసారం అనుకుని నా సంసారం నుంచి తొందరగా బయట రావాలన్నా కూడా వాళ్ళకి ఈజీ ఉంటుంది.
రైట్,
సో అందుకని వాళ్ళు చావు పుట్టుకు ఒకేలాగా స్వీకరిస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు.
బ్యూటిఫుల్.
అది
ఇక ఫైనల్లీ మీనరాశి, మీన లగ్నం.
రైట్ రైట్ మీన లగ్నం. సో ఈ మీన లగ్నానికి కూడా మళ్ళీ గురుడు లగ్నంలో ఉన్నా కూడా చిరాకు వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఓకే,
తర్వాత రెండోది వచ్చేవాడికి ఏంటంటే మనకి ఇంకా కుజుడు భాగ్యాధిపతి, పంచమాధిపతి చంద్రుడు. సో ఒక రకంగా చెప్పాలంటే మీన లగ్నానికి అయితే కనుక ముగ్గురు ఉండొచ్చు.
ముగ్గురు ఉండొచ్చు.
కాస్త ఏదైనా ఇబ్బంది ఉంటుందల్లా
Area and time, exact time.
అది ఇస్తే అది ఇస్తుంది. అక్కడ మనకు కావాల్సిన లగ్నం అని తెలియడానికి లా అయినా ఉండాలి, ఇంగ్లీష్లో అయితే ఏఎస్ అని ఉంటుంది.
కానీ ఎలా తెలుసుకోవాలి అని అంటే ఏదో డేట్ ఆఫ్ బర్త్
అంటే ఏఎస్ అనేది ఇప్పుడు మనకి అక్కడ వాడు ఏఎస్ అనేది ఇప్పుడు మనకి కావాల్సింది అనేది అక్కడ వాడే చెప్తాడు కదా. ఏఎస్ అనే చోట స్కార్పియో అన్నాడు అనుకోండి, అంటే వృశ్చికం అని కదా, అదే తెలుగులో అంటే వృశ్చికం అనే ఇస్తాడు కదా.
అవును అవును, <laughs> తెలుసుకోవాలి.
సో అది పెద్ద కష్టమేం కాదు.
రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అండి.
Thank you.
నమస్కారం.